నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఒక లేఖ రాశారు. పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. రాజీనామాకి గల కారణాలను సైతం ఆయన చెప్తూ వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో సామినేని ఉదయభాను ప్రస్తావన నిన్నైతే రాలేదు, కానీ ఇవాళ all of a sudden Samineni Udayabhanu సైతము వైసీపీకి రాజీనామా చేసి తొందరలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో బాలినేని శ్రీనివాసరెడ్డితో సామినేని ఉదయభాను సైతము మరికొద్ది సేపట్లో పవన్ కళ్యాణ్తో భేటీలో పాల్గొనబోతున్నట్టుగా తెలుస్తోంది. బాలినేని శ్రీనివాసరెడ్డి నిన్న హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడ వచ్చారు. విజయవాడలో నోవోటెల్ హోటల్లో ఉన్నారు. సో ఈరోజు పవన్ కళ్యాణ్ టైం తీసుకున్నారు. మరికొద్ది సేపట్లోనే పవన్తో భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ భేటీలో సామినేని ఉదయభాను సైతము బాలినేని శ్రీనివాసరెడ్డితో సహా పవన్ కళ్యాణ్ని కలవబోతున్నారు. అలాగే భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. విజయవాడ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, సామినేని ఉదయభాను సైతం బాలినేనితో పవన్ కళ్యాణ్ని కలుస్తున్నారని చెప్పి తెలుస్తోంది. ఇది సర్ప్రైజింగ్ మూవ్ కింద తెలుస్తోంది. ఉదయభాను సైతం ఇప్పుడు వైసీపీకి ఇక రాజీనామా చేయడం లాంఛనమే అని చెప్పేసి అనుకోవచ్చు. అలాగే బాలినేని ఎంతసేపట్లో పవన్ కళ్యాణ్ కలవబోతున్నారు, ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది, తర్వాత ఏమైనా జాయింట్ ప్రెస్ మీట్ ఉండబోతుందా, ఏం జరుగుతోంది అక్కడ?
ప్రస్తుతం నేను జనసేన మంగళగిరి పార్టీ కార్యాలయం బయటే ఉన్నాను. మనం చూస్తే కనుక ఇక్కడ సామినేని ఉదయభాను వెహికల్ ఉంది బయట. ఆయన కలిసేందుకు, పవన్ కళ్యాణ్ కలిసేందుకు ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోపక్క అటు విజయవాడ నోవోటెల్లో ఆయన కూడా ఏదైతే ఉదయం నుంచి పవన్ కళ్యాణ్ నుంచి వచ్చేందుకు కాలుకు సంబంధించి కూడా ఇద్దరు పార్టీని పవన్ కళ్యాణ్ కలిసేందుకు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు ఇప్పటికే ఉదయభానుకి సంబంధించి జాయినింగ్ ఖరారైపోయినట్టు ఇప్పటికే వాస్తవంగా ప్రచారాలు నడుస్తున్నాయి. 22వ తేదీన పార్టీ కండువా మార్చుకునేందుకు అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది.
క్రాంతి, ఇప్పుడు మీరు చూపిస్తున్న సోకాల్డ్ వెహికల్లో బాలినేని ఉన్నారా?
అయితే రేపు దీనికి సంబంధించి ఖచ్చితంగా వెహికల్లోనే ఉన్నారు.
క్రాంతి క్రాంతి క్రాంతి
కానీ వెహికల్లోనే ఉన్నారు. మీడియాతో మాట్లాడేందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు.
ఓకే, బట్ గేట్ బయట ఎందుకున్నారు?
కలిసి వచ్చిన తర్వాత మాట్లాడతామని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తే కనుక పవన్ కళ్యాణ్ కలిసేందుకు పవన్ కళ్యాణ్ కలిసేందుకు వచ్చారు.
గేటు బయట ఎందుకున్నారు?
అయితే కాల్ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మనకి చెప్పిన డేట్ ప్రకారం అపాయింట్మెంట్ 2:30 అని చెప్తున్నారు. కానీ ఇంకా మరి లోపల వెళ్ళేందుకు ఇక్కడ సెక్యూరిటీ ఎవరు కూడా గేట్స్ ఓపెన్ చేసినటువంటి పరిస్థితి లేదు. దాంతో వెహికల్ బయట ఆయన వెయిట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఉదయం నుంచి కూడా జనసేన పార్టీలో చేరికలకు సంబంధించి విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ సైతం చేరికలమైన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. నియోజకవర్గ జిల్లా స్థాయిలో సీనియర్ నేతలు ఉండాలని చెప్పి భావిస్తున్న నేపథ్యంలో చేరికలకు సంబంధించి క్లియర్ కట్గా వచ్చేటటువంటి నేతలు, జాయిన్ అయ్యేటటువంటి నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పలువురు వైసీపీ నేతలందరూ కూడా జనసేన పార్టీలో జాయిన్ అయ్యేందుకు క్యూ కడుతూ ఉన్నారు. దాంతో ఈ జాయినింగ్స్ సంబంధించి ఈ నెలాఖరున కొంతమంది కీలక నేతలు, అది కూడా వైసీపీకి సన్నిహితులు, ఎన్నో ఏళ్లుగా ఉన్నటువంటి సీనియర్ నేతలందరూ కూడా జనసేన వైపు మొగ్గు చూపుతూ ఉండడంతో జనసేన పార్టీ సైతం అటు కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఈ మూడు పార్టీల మధ్య ఎలాంటి సమన్వయం లోపం రాకుండా చేరికల విషయంలో అడుగులు వేస్తూ ఉన్నారు. అయితే రాజకీయంగా జనసేన పార్టీ రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి చేరికల విషయంలో ఖచ్చితంగా సీనియర్ దాదాపు ఇప్పటికే ఒక 5 మినిట్స్ అవుతుంది.
క్రాంతి ఎంతసేపు అయింది బాలినేని శ్రీనివాసరెడ్డి వెహికల్ అక్కడికి వచ్చి?
5 మినిట్స్ గానే లోపలికి వెళ్లేందుకు వెహికల్ బయటే జనసేన మంగళగిరి పార్టీ కార్యాలయం బయటే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే సంప్రదింపులు జరుపుతూనే ఉన్నారు. ఉదయం నుంచి కూడా కాంటాక్ట్లో ఉన్నారు. అయితే అపాయింట్మెంట్ 2:30 అని చెప్పినా ఇప్పటికీ లోపలికి వెహికల్ అలో చేసినటువంటి పరిస్థితి లేదు.
క్రాంతి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? అపాయింట్మెంట్ లేకుండా వచ్చారా? క్రాంతి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? అపాయింట్మెంట్ లేకుండా వచ్చారా? ఒక మాజీ మంత్రి, 5 టైమ్ ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఆయన అపాయింట్మెంట్ లేకుండా అయితే సహజంగా వచ్చే పరిస్థితి ఉండదు. అపాయింట్మెంట్ లేకుండా వచ్చారా? పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? గేటు బయట 5 నిమిషాల నుంచి అక్కడే వెయిట్ చేయడం ఏంటి? దాని గురించి చెప్పండి.
ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఉంటేనే రావాలి ఎవరైనా. ఎందుకంటే జనసేన పార్టీలో ఎంత సీనియర్ నేతలైనా కానీ అపాయింట్మెంట్ లేకపోతే గేటు బయట ఇలాగే వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా. సో అపాయింట్మెంట్ ఉంటేనే బయటకు వస్తున్నారు. ప్రస్తుతం
లోపలికి వెళ్ళి చెప్తాను అమ్మా.
అంటే 22 జాయిన్ అవుతున్నారని ఒక నడుస్తుంది. మీరు పార్టీ నేతలతో ఎప్పుడు సమావేశం కాబోతున్నారు సార్?
నేను మళ్ళీ వస్తానమ్మా, అప్పుడే వస్తానమ్మా.
అనుచరులతో ఎప్పుడు సమావేశం కాబోతున్నారు సార్?
నేను రేపు రేపు
రేపు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ జస్ట్ ఈ భేటీ, ఈ కలయిక యొక్క
రేపు రేపు మా జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో మా కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. సమావేశంలో వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను డిసైడ్ చేసుకుంటాను.
అంటే 22 జాయిన్ అవుతున్నారని ఒక టాక్.
చెప్తాను ఒకసారి మాట.
చెప్తా, వచ్చా చెప్తా. ఓకే.
అయితే మనం చూస్తున్నాం ఇప్పుడే వెహికల్ దిగి లోపలికి వెళ్ళేందుకు వెళ్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కలిసేందుకు దాదాపు చాలా రోజులుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. రేపు కూడా జిల్లా నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తలతో ఉదయభాను ప్రెస్ మీట్ అండ్ అలాగే కార్యకర్తలకు సంబంధించి ముఖ్యమైనటువంటి సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ప్రజెంట్ మనం చెప్తూ ఉన్నారు, విన్నాము. కలిసి వచ్చిన తర్వాత మాట్లాడతాను, తర్వాత పార్టీలో జాయినింగ్ సంబంధించి తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని చెప్పారు. అయితే దాదాపు 5 నిమిషాలుగా ఇక్కడే బయట వెయిట్ చేస్తున్నారు. బేసిక్గా జనసేన పార్టీ కార్యాలయం దగ్గర అనుమతి ఉన్న వాళ్ళకు మాత్రమే లోపలికి అనుమతిస్తారు, లేని పక్షంలో ఇలా గేట్ బయటే ఉండాల్సినటువంటి పరిస్థితి. అయితే అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినప్పటికీ కొంత వచ్చిన విషయం మళ్ళీ అక్కడికి చేరవేసి వాళ్ళు చెప్పి ఓకే చెప్పి లోపలికి పంపించేసరికి ఇక్కడ సమయం పట్టింది. దాదాపు 5 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఉదయభానుని లోపలికి అలౌ చేయడం జరిగింది. సో ఇప్పటికైతే లోపలికి వెళ్ళారు. మరోపక్క మనం చూసుకుంటే కనుక చేరికకు సంబంధించి ఇప్పటికే క్లియర్ కట్ గా ఏదైతే జనసేన పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తుంది.
బాలినేని ఎక్కడున్నారు? ఉదయభాన్ లోపలికి వెళ్ళారు, కనిపించింది.
మరోపక్క
బాలినేని ఎక్కడున్నారు?
బాలినేని సైతం విజయవాడ నోవోటెల్లో పవన్ కళ్యాణ్ కలిసేందుకు రెడీ అవుతున్నారు. తను కూడా కొద్దిసేపట్లోనే ఇక్కడికి చేరుకుంటారు. అయితే ఇప్పటి వరకు ఉదయం నుంచి అందరం అనుకున్న దాని ప్రకారం బాలినేని మాత్రమే ఇవాళ పవన్ కళ్యాణ్తో భేటీ అవుతారనుకున్నాము. అదేవిధంగా రాత్రే విజయవాడ నుంచి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఉదయం నుంచి కూడా తను వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. పవన్ నుంచి ఫోన్ రాకపోవడం, పవన్ కళ్యాణ్ సెక్రటేరియట్కి 11 గంటలకు సెక్రటేరియట్కి వెళ్ళి రావడం, అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఆఫ్టర్ లంచ్ మాత్రమే భేటీ ఉంటుందని ఇక్కడ నుంచి చెప్పడం జరిగింది. సో ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇప్పుడు భేటీకి 2:30 3 మధ్యలో సమాచారం ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఉదయభాను ఇక్కడికి చేరుకున్నారు. మరోపక్క బాలినేని సైతం ఇంకాసేపట్లో ఇక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో వీరికి సంబంధించి వారి పార్టీ కార్యకర్తలు సైతం ఇక్కడికి పెద్ద ఎత్తున చేరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే చేరికల విషయంలో అటు జనసేన ఇప్పటికే బాణాసంచాలు కాలుస్తూ నిన్న సంబరాలు చేసుకుంది. అయితే ఇవాళ మనం చూసుకుంటే కనుక పార్టీ కార్యాలయం దగ్గర కూడా ఒంగోలుకు సంబంధించి కానీ ఇతర నియోజకవర్గాలకు సంబంధించి కానీ చేరికల విషయంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకుంటున్నారు. మరి కాసేపట్లోనే వీళ్ళు కలిసి మాట్లాడిన తర్వాత బయటకు వచ్చి ఏ విషయాన్ని మీడియా ముఖంగా చెప్పేటటువంటి అవకాశం అయితే మనకుంది.
All right Kranti, so అది.